అందరికీ నమస్కారం అండి. కలలు రావడం అనేది చాలా సర్వసాధారణము. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు కలలు వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని మంచి కలలు, కొన్ని చెడ కలలు ఉంటాయి. కలలో కనిపించే కొన్ని విషయాలు నిజమయ్యే అవకాశం ఉన్నాయని చెప్తుంటారు. కలలో దేవుడు కనిపిస్తే ఏమవుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కలలో దేవుళ్ళు కనుక కనిపించినట్లయితే మనకేదో విషయం చెప్పటానికి ప్రయత్నం చేస్తుందని అర్థము. దేవుడికి సంబంధించిన కలలు అనుకోకుండా వచ్చేవి కాదు. వాటికి ప్రత్యేకమైన అర్థాలుంటాయి. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు దేవునికి మొక్కులు మొక్కుకుంటాము. ఆ కష్టం తీరగానే మనము దేవుడికి మొక్కిన మొక్కులను మర్చిపోతుంటాము. మనం మొక్కుకున్న మొక్కులు గుర్తు చేయటానికి కూడా దేవుడు కలలో కనిపిస్తాడు. ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కలలో గనక దేవుడు కనిపించినట్లయితే కష్టాలు త్వరలో తీరిపోతున్నాయని అర్థము. కలలో వెంకటేశ్వర స్వామి కనిపించినట్లయితే ఎంతో అదృష్టవంతులు. మీరు కోరిన కోరికలు నెరవేరిపోతున్నాయని అర్థము. తిరుపతి దేవాలయం గనక కనిపించినట్లయితే కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కలలో ఏ దేవుడు కనిపించినా అపార సంపదలు కలుగుతాయని అర్థం చేసుకోవాలి. కలలో దుర్గాదేవి ఎర్రచీర కట్టుకొని సింహం పైన కనిపిస్తే త్వరలో మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుందని అర్థము. కలలో శ్రీరాముడు కనిపిస్తే గొప్ప విజయాలను సాధించబోతున్నారని అర్థము. లక్ష్మీదేవి కమలంలో కూర్చొని కలలో కనిపించినట్లయితే అకస్మాత్తుగా ధనలాభం వస్తుందని అర్థము. ఇష్టదైవం కలలో కనిపించినట్లయితే ఆయన యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొంతమందికి ఊరికే ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజా సమయంలో ఆవలింతలు గనక వచ్చినట్లయితే ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే ఒక్కొక్కసారి ఉన్నట్టుండి చేతిలో ఉన్న కుంకుమ జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాబోతున్నాయని అర్థము. పూజా గదిలో బల్లి కనిపించినట్లయితే ఇంటికి రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయంటారు. సూర్యోదయం తర్వాత ఏదైనా కల గనక వచ్చినట్లయితే ఆ కల పదిహేను రోజుల్లో నిజమవుతుందట. చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తే వారికి అదృష్టం కలిసి రాబోతుందని అర్థము. కలలో పరమశివుడు కనిపించినట్లయితే మీకేర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. కలలో శివుడు కనిపించిన వెంటనే మర్నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించాలి. కలలో విష్ణుమూర్తి కనిపిస్తే అదృష్టానికి చిహ్నము. ఆర్థిక సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతాయి. కలలో హనుమంతుడు కనిపిస్తే శత్రువులపైన విజయం సాధిస్తారు.
శ్రీకృష్ణుడు గనక కనిపించినట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కలలో రక్తం కనిపించినా లేదా గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా త్వరలో ఒక మరణ వార్త వింటారని అర్థం చేసుకోవాలి. ఎవరైనా మరణించినట్లు కల గనక వచ్చినట్లయితే ఆ కల విషయము ఎవరికీ చెప్పకూడదు. కలలో పూజ చేస్తున్నట్టు కల కలలో పూజ చేస్తున్నట్లు కనిపిస్తే మీరు చేసే పూజలకు దైవానుగ్రహం కలుగుతుందని అర్థము. కొంతమంది భార్యలకు తమ భర్త చనిపోయినట్లు కలలుస్తుంటాయి. ఇలా కల వచ్చినట్లయితే చాలా శుభసూచకము. భర్త ఆయుష్ పెరగబోతుందని అర్థము. కలలో కుక్క గనక కనిపించినట్లయితే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలుంటాయి. ఆత్మహత్య చేసుకున్నట్లు కల వస్తే అది చాలా అరిష్టము. ఏదైనా ఇబ్బందిలో పడబోతున్నారని అర్థము. కలలో దయ్యాలు కనిపిస్తే త్వరలో మీరేదో సమస్య ఎదుర్కో త్వరలో కలలో దయ్యం కనిపిస్తే త్వరలో మీరేదో సమస్య ఎదుర్కొనబోతున్నారని అర్థము. రాత్రి నిద్రపోయే ముందు దిండు కింద రెండు లవంగాలు పెట్టుకున్నట్లయితే పీడ కలలు రాకుండా ఉంటాయి. కలలో పాములు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థము. పామును చంపినట్లు కల వస్తే కష్టాలు ఏర్పడబోతున్నాయని అర్థము. కలలో బంగారం కనిపిస్తే చాలా అదృష్టము. కలలో బంగారం కనపడితే త్వరలో సంపద పెరగబోతుందని అర్థము. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా అరచేతులు చూసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపించినట్లయితే చాలా శుభసూచకము. అర్ధరాత్రి గజ్జల మోత వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తాను మరణించినట్లు కల వచ్చినట్లయితే త్వరలోనే ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుందని అర్థము. పెళ్లి చేసుకున్నట్లు కలగనక వచ్చినట్లయితే మీరు శుభవార్తను వినబోతున్నారని అర్థము. కలలో ఏదైనా చెడు వార్త విన్నట్లు వచ్చినట్లయితే వెంటనే భయపడాల్సిన అవసరం లేదు. మర్నాడు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకున్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.